Hi friends, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో పింఛన్లు తీసుకునే వారికి కొత్త ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పెంపుపై అధికారులు కసరత్తు మొదలుపెట్టారు. ఎన్నికల సమయంలో నాలుగు వేల రూపాయల పెన్షన్ పెంపును ఏప్రిల్ నుంచి అమలు చేస్తామని టీడీపీ జనసేన కూటమి హామీ ఇచ్చారు. అలాగే దివ్యాంగులకు ఆరు వేలకు పెంచుతామని ఈ అంశాలని మేనిఫెస్టోలో కూడా పేర్కొన్నారు. ఇచ్చిన హామీ మేరకు జూలై ఒకటి నుంచి పెంచిన పెన్షన్లు అందజేసేందుకు అధికారులు కసరత్తు చేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు తీసుకునే వారి సంఖ్య అరవై ఐదు పాయింట్ మూడు లక్షల మంది ఉన్నారు. వీరందరికీ పింఛన్ డబ్బులు చెల్లించేందుకు నెలకి వెయ్యిన్ని తొమ్మిది వందల ముప్పై తొమ్మిది కోట్లను ప్రభుత్వం విడుదల చేస్తోంది. నెలకు నాలుగు వేలు పింఛన్ పెంచుతామని ప్రకటించగా ఏప్రిల్ నుంచి పెంపు అమలు చేస్తే ఒక్కొక్కరికి ఏడు వేలు ఇవ్వాల్సి వస్తుంది. జూలై ఒకటిన ఇచ్చే పెన్షన్ నాలుగు వేలు ప్లస్ ఏప్రిల్ నుంచి వెయ్యి చొప్పున మూడు వేలు కలిపితే ఒక్కొక్కరికి ఏడు వేలు చెల్లించాలి. అలాగే దివ్యాంగులకు ఆరు వేలు పింఛనుకు జూలై ఒకటిన పంపిణీ చేయాలని, దీనికి నాలుగు వేల నాలుగు వందల కోట్లు అవుతుందని అధికారులు ప్రాథమికంగా ఒక అంచనాకు వచ్చారు. ఆగస్టు నుంచి అయితే నెలకు రెండు వేల ఎనిమిది వందల కోట్లు వ్యయం అవుతుందని లెక్క తేల్చారు. ఈ మేరకు ప్రభుత్వానికి ఆ నివేదికను అందజేయనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ పింఛన్దారులకు ఎనిమిది లక్షల మంది ఉన్నారు. ప్రస్తుతం వీరు మూడు వేలు పింఛను అందుకుంటున్నారు. వీరి పింఛన్ను ఆరు వేలకి పెంచుతామని కూటమి మేనిఫెస్టోలో హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. వీరితో పాటు పూర్తి స్థాయిలో వైకల్యం ఉన్నవారికి నెలకు పదహైదు వేల పింఛను అందిస్తున్నారు. అలాగే కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారికి నెలకు పదివేల పింఛను అందించేందుకు ఆయా కేటగిరీల వారు ఎంతమంది ఉన్నారని ఆరా తీస్తున్నారు. వారందరి వివరాల్ని వైద్య శాఖ నుంచి పంచాయతీరాజ్, గ్రామీణ గ్రామీణాభివృద్ధి శాఖ అధికారులు సేకరిస్తున్నారు. ఈ మేరకు కసరత్తు చేస్తున్నారు. అలాగే ఆయా సామాజిక వర్గాలకు యాభై ఏళ్లకే పింఛనును అమలు చేస్తామని కూడా మేనిఫెస్టోలో కూటమి ప్రకటించిన సంగతి తెలిసిందే. ఆయా సామాజిక వర్గాల్లో యాభై ఏళ్లు పైబడిన వారు ఎంతమంది ఉన్నారని వివరాలపై ఆరా తీస్తున్నారు. వారిలో ఇప్పటికే పింఛను పొందుతున్న వారు ఎంతమంది అనే వివరాలు సేకరిస్తున్నారు. వీరందరికీ పింఛన్లు చెల్లిస్తే ఎంత వ్యయం అవుతుందనే అంశంపై నివేదికను సిద్ధం చేస్తున్నారు. పింఛన్లపై పక్కాగా అంచనాలను సిద్ధం చేసిన తర్వాత అధికారులు ప్రభుత్వానికి నివే నివేదికలు అందిస్తారు. జూలై ఒకటి నుంచి పెంచిన పింఛన్లు పంపిణీ చేయనున్నారు. Thanks friends for watching. అలాగే మా వీడియో నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ కూడా చేయండి ఈ విషయంపై మీ అభిప్రాయాలను. Thanks for watching.